జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాతే రాష్ట్రంలో మహిళలకి స్వర్ణయుగం మొదలైందని మహిళా కమిషన్ మాజీ చైర్పర్సన్ వాసిరెడ్డి పద్మ అన్నారు. తాడేపల్లిలోని Ycp కేంద్ర కార్యాలయంలో వాసిరెడ్డి పద్మ మాట్లాడారు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మహిళలకి స్వయం ఉపాధి కల్పించడంలో పూర్తిగా విఫలం చెందారని విమర్శించారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో మహిళల్ని ఆదుకోవడంతో మహిళల వార్షిక ఆదాయం పెరిగిందని చెప్పారు. ప్రస్తుతం డ్వాక్రా గ్రూప్లో పెద్ద పెద్ద కంపెనీలతో ఒప్పందాలు చేసుకుని దినదినాభివృద్ధి చెందుతున్నాయని హర్షం వ్యక్తం చేశారు. చంద్రబాబు హయాంలో మహిళలకి కన్నీళ్లు తప్ప మిగిలింది ఏమీ లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళల్ని మరోసారి మోసం చేయడానికి చంద్రబాబు ప్రయత్నం చేస్తున్నారని, అటువంటి వారికి మహిళలు నమ్మొద్దని వాసిరెడ్డి పద్మ సూచించారు.
19 దాకా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తామని మాఫీ చెయ్యకపోవడంతో నడ్డి విరిగి మహిళలు డ్వాక్రా గ్రూపులని నడపలేక, వడ్డీలు కట్టలేక, ఈ బాబుగారు వస్తే రుణమాఫీ చేస్తానన్నాడని చెప్పి ఆశతో ఎదురు చూసి బకాయిలు పడిపోయి బ్యాంకుల ముందు దోషులుగా మారి రోడ్డున పడినటువంటి పరిస్థితి. డ్వాక్రా సంఘాలు మొత్తం ఏ గ్రేడ్ నుంచి బి గ్రేడ్కి, సి గ్రేడ్కి పడిపోయి డ్వాక్రా మహిళలు మొత్తం కూడా ఆ సంఘాన్ని నడపడమే భారమైనటువంటి పరిస్థితుల్లో అధికారంలోకి వచ్చినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం డ్వాక్రా సంఘాల రుణాలన్నింటినీ కూడా మాఫీ చేయడంతో ఈ రోజున 54% ఏదైతే మహిళలలో 54% డ్వాక్రా పొదుపు సంఘాలు నడిపేటటువంటి మహిళలందరూ కూడా ఈ రోజున పేద వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఈ రోజున స్వయం ఉపాధితోటి తమ కాళ్ల మీద తాము నిలబడినారు. మరి ముఖ్యమంత్రిగా చేసినప్పుడు మహిళలకు చెయ్యకుండా డ్వాక్రా రుణమాఫీ చేస్తానని ఆ రోజు ఎగ్గొట్టి మొత్తం వాళ్ళకి గుండు సున్నా చూపించి ఈ రోజున మళ్ళీ అధికారంలోకి వస్తే 10 లక్షల రుణం ఇప్పిస్తాము అనేటటువంటి కళ్ళబొల్లి మాటలు ఎట్లా మాట్లాడగలుగుతున్నారు అని చెప్పి అడుగుతూ ఉన్నాం. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకి స్వర్ణయుగం స్టార్ట్ అయింది AndhraPradesh లో. ఈ రోజున మీరెప్పుడు కూడా 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో మీరెప్పుడూ కూడా మహిళలకు చూపించినటువంటి ఒక స్వయం ఉపాధి అవకాశాలు కానివ్వండి, వాళ్ళ ఆత్మ గౌరవానికి సంబంధించినటువంటి విషయాలు కానివ్వండి, వాళ్ళకి 50% అన్నిట్లో వాటా ఇచ్చేటటువంటి విషయంలో కానివ్వండి, ఈ రోజు ఒక రోల్ మోడల్గా మహిళా సాధికారతకి సంబంధించినటువంటిది AndhraPradesh మనకి కనపడుతూ ఉంది. AndhraPradesh లో ఈ రోజున దాదాపుగా 1,00,000 రూపాయలు నెలకి ఆదాయం పెరిగింది 14 లక్షల మంది పేద మహిళలకి. ఇంతకు ముందు మీ హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 14 లక్షల మందికి సంవత్సర ఆదాయం 1,00,000 రూపాయలు పెరిగింది. అదేవిధంగా దాదాపు 32 లక్షల మంది మహిళలకి 50 నుంచి 1,00,000 రూపాయల లోపు ఆదాయం పెరిగింది.
ఇది ప్రభుత్వం వాళ్ళకి ఇస్తున్నటువంటి ఊతం. సంక్షేమ పథకాల రీత్యా కావచ్చు, డ్వాక్రా సంఘాలకి రుణాలు ఇప్పించడం కావచ్చు, లేకపోతే వాళ్ళకి వడ్డీ లేని రుణాలు ఇప్పించడం, ఆసరా, చేయూత లాంటి పథకాలు అందించడం, ఒక పెద్ద మొత్తంలో వాళ్ళకు పెట్టుబడికి తగినటువంటి సహాయం అందించడం ద్వారా చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకుని ఈ రోజున మహిళలందరూ కలిసి మార్టులు, సూపర్ బజార్లు ఇవి పెట్టుకుని ఏది తమకి నైపుణ్యం ఉంటే అందులో శిక్షణ తీసుకుని, ప్రభుత్వం ఇచ్చినటువంటి శిక్షణా కేంద్రాల్లో శిక్షణ తీసుకుని ఈ రోజున పెద్ద పెద్ద కంపెనీలతోటి కూడా ఒప్పందాలు చేసుకుని డ్వాక్రా గ్రూపులు అద్భుతంగా ఈ రోజున వ్యాపార అవకాశాలను అందిపుచ్చుకుని నడుస్తూ ఉన్నాయి. ఇవాళ మీరు వాళ్ళకొచ్చి నేనొస్తే మీరు వచ్చి మీరు ఉన్నారు, చూశారు మహిళలు, మీరు ఉండగా ఏం జరుగుతుందో మహిళలు చూశారు. కన్నీళ్లు తప్ప AndhraPradesh లో మహిళలకు ఒరిగిందేమీ లేదు మీ హయాంలో. ఇవాళ మళ్ళీ తను రావడం కోసం, మహిళల్ని మరొకసారి మోసం చేయడానికి కోసం 10 లక్షల రూపాయలు రుణం ఇప్పిస్తాను. రుణం ఇప్పుడు జగనన్న గారి ప్రభుత్వం దాదాపు 2 లక్షల కోట్ల రూపాయలు బ్యాంకుల నుంచి అతి తక్కువ వడ్డీకి రుణం ఇచ్చింది, ఇప్పించింది మహిళలకి. మీరు వచ్చి చేసేదేమిటి? ఇంకా మీరు మిమ్మల్ని చూశారు, అయిపోయింది. మహిళలు మిమ్మల్ని మీ వైపు ఏమాత్రం సానుకూలంగా చూసేటటువంటి అవకాశమే లేదు.